Audio Jungle.
Hi friends, welcome to my channel. ఈరోజైతే ఏంటి ఇలా డ్రెస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే ఒక డ్రెస్ అనమాట. దీనికైతే ఒక స్టోరీ కూడా ఉంది, దాన్ని కూడా నేను చెప్తాను మీకు. ఫస్ట్ అయితే డ్రెస్ అయితే చూడండి. దీనికి నెక్కి అయితే వర్క్ వచ్చిందనమాట, మగ్గం వర్క్. రిమైనింగ్ అంతా ఇలా ప్లెయిన్గా ఉంది. ఈ డ్రెస్ అయితే 1750 రూపీస్ చెప్పారనమాట. మా అమ్మ దీన్ని 1200కి అడగగానే బిల్ వేసి ఇచ్చాడు 1200కి. మొత్తానికి డ్రెస్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. నేనేమో బయట అయితే సినిమా చూస్తున్నాను అనమాట. మా అమ్మ మాత్రం ఇది పట్టుకొని వచ్చింది. దీనికైతే మాత్రం చూసారు కదా, ఇదే వర్క్ ఉంది అంతే. రిమైనింగ్ అయితే ఇంకొన్ని హ్యాండ్స్ అయితే ఇలా వచ్చాయి. దీనికి మా అక్క ఒక డ్రెస్, ఈ డ్రెస్కి ఒక పేరు కూడా పెట్టింది, కర్టెన్ డ్రెస్ అని. నిజంగానే ఏంటా అని చూస్తే, ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే మా అక్క పెట్టిన పేరు కరెక్టే అనిపించింది నాకైతే. ఇది చూడడానికి కర్టెన్ లాగే ఉంది కూడా. మా అమ్మ ఆ పేరు వినగానే కర్టెన్ డ్రెస్ అని పేరు పెట్టాం మేమిద్దరం కలిపి మొత్తానికి. అయితే ఆ పేరు వినగానే మా అమ్మ లేదు నేను మార్చేస్తాను అయితే అంది. మార్చేస్తాను అన్నారు కానీ వెళ్ళడానికి బద్ధకం వచ్చి వెళ్తా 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 అని మొత్తానికి 1 మంత్ అయితే అయిపోయింది. ఇంక మార్చరు కదా, మనమేమో ఖాళీగా ఉన్నాం కదా ఊరికే. నేనేం చేశానంటే దీనికి వర్క్ చేశాను అనమాట. అందుకే దీన్ని అంత పర్టికులర్గా చూపిస్తున్నాను నేను మీకు. దీనికి ప్యాంట్ అయితే ఇలా వచ్చింది, గ్రీన్ కలరు. ఇదిగోండి, ఇప్పుడు నేను దీనికి వర్క్ చేశాను అన్నాను కదా, అది చూపిస్తాను. మనకి డ్రెస్కి వచ్చిన వర్క్ అయితే ఇది ఒక్కటే వచ్చింది ఇలా నెక్కి. ఈ వర్క్ని అయితే నేనైతే ఎప్పుడూ చాలా ఈజీగా చేసి పడేద్దును. మా అమ్మ ఏదేదో కొనేస్తుంటే ఏదో అనుకున్నాను నేను, చూసి వస్తానని చెప్పి అంటించుకొని వచ్చింది డ్రెస్ అయితే.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ప్రతి దాని చుట్టూరు అయితే నేను కట్దానాతో చైన్ స్టిచ్ అయితే చేశాను. మొత్తం ప్రతి దానికి నేనైతే అవుట్లైన్ అయితే ఇచ్చాను. మొత్తం ఫ్రంట్ అంతా కూడా నేనైతే ఇలాగే అయితే ఇది వర్క్ అయితే చేశాను నేను. మనకి రెడీమేడ్ డ్రెస్ అనేటప్పటికి క్లాత్ మీద వర్క్ చేయడానికి అవ్వదు. నేను ఇది ఎలా కుట్టానంటే లైనింగు ఉంటుంది కదా, లైనింగు పై క్లాత్ సపరేట్ చేశాను. సైడ్ కటింగ్స్ మొత్తం విప్పేసిన తర్వాత నేను ఇది వేరే క్లాత్ అయితే అటాచ్ చేసి నేనైతే కుట్టాను. ఈ డ్రెస్ కొనడానికి మా అమ్మకి 5 మినిట్స్ అయితే పట్టలేదు, నాకు కుట్టడానికి మాత్రం 2 డేస్ అయితే పట్టింది. ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. నేనైతే చాలా ఈజీ కదా, చైన్ స్టిచ్ కదా కుట్టేద్దాం అనుకున్నాను, కానీ చాలా కష్టంగానే అయితే ఉంది.
దీనికి నేను ఇలా అవుట్లైన్ అయితే ఇచ్చాను.
ఆల్రెడీ రెడీమేడ్ డ్రెస్కి వర్క్ ఎలా చేశాను అని మీకు డౌట్ వస్తుంది కదా, అది కూడా నేను చూపిస్తాను చూడండి. మనకి ఇలా సైడ్స్ ఉంటాయి కదా, ఈ సైడ్స్ని అయితే కుట్లు అయితే విప్పాను. ఇదిగోండి, మీకు ఆన్మల్ కూడా కనిపిస్తుంది కదా. ఇదిగోండి, ఇక్కడ వరకు కుట్లు అయితే ఇప్పాము. కుట్లు అయితే ఇప్పి దీనికి క్లాత్ అయితే అటాచ్ చేసుకొని నేను కుట్టాను అనమాట. చివరి వరకు అయితే నేను ఇలా లైనింగ్ క్లాత్ సపరేట్ సపరేట్ చేశాను. మనకి ఈ క్లాత్ ఉంటే సరిపోతుంది కదా వర్క్ చేయడానికి. దీనికైతే క్లాత్కి అయితే అటాచ్ చేశాను అనమాట వేరే క్లాత్ని. ఇప్పుడు నేను ఆల్రెడీ ఆ క్లాత్ రిమూవ్ చేసి నేను మీకు చూపిస్తున్నాను. ఇలా మనకి ఫ్రంట్ అంతా అయితే వర్క్ చేశాను. మనకి ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది ఉంది కదా, ఇలా స్టోన్స్ అంటించి ఉంది. ఈ లోపల స్టోన్స్, ఈ అవుట్లైన్, జస్ట్ ఈ అవుట్లైన్ ఉంది కదా, ఈ అవుట్లైన్ వరకే మనకైతే వాడిచ్చిన వర్క్ అయితే వచ్చింది. ఇది రేగింది అనుకుంటే ఇప్పుడే చూసాను నేను. ఇది మరి దీని మీదకి వస్తుంది కదా పక్కది అవి కుట్టినప్పుడు. ఇది నేను మళ్ళీ చేయాలి ఇప్పుడు. ఈ స్టోన్స్ ఒకటి అంటించొచ్చినాయి. ఈ స్టోన్లు అయితే నాకు నచ్చలేదు, రిమూవ్ చేసేద్దామని చూశాను, గమ్ కనిపించిపోతుంది అందుకని చెప్పి ఆగిపోయాను అనమాట. రిమైనింగ్ అయితే ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇలా అయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది చివరి కూడా అయితే ఇంకొక ఫ్లవర్ ఉంది. ఇది చేయడానికి నాకు 2 డేస్ అయితే పట్టింది టోటల్గా. చూడడానికి చాలా ఈజీగా ఉంది అనుకున్నాను కానీ టైం అయితే చాలానే పట్టేసింది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. దీనికి చున్నీ అయితే చూపిస్తున్నాను కదా, సేమ్ మనకి పైన ఎలా వచ్చిందో ఫ్రంట్ ఎలా వచ్చిందో చున్నీ కూడా అలాగే వచ్చింది సేమ్. దీనికి కూడా చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే టైం అయితే చాలానే తీసుకుంటుంది. చూడ్డానికి ఈజీగా ఉంది కానీ వర్క్ చేసేటప్పటికి కష్టంగానే ఉంది. ఇదనమాట టోటల్గా డ్రెస్సు. ఈ డ్రెస్ హిస్టరీ అయితే మాత్రం ఇదనమాట. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.